Hello hi friends, welcome back to our channel ismartramuvlogs. Friends, మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. అయితే ఒక చాలా రోజుల నుంచి అయితే వీడియో పెడతలేం కదా ఫ్రెండ్స్, కొంచెం ఇబ్బందులు అయితే చాలా అయినాయి. అందుకని చెప్పేసి ఇంకా నిన్న మన వీడియో అయితే పెట్టలేకపోయినాం. కానీ ఈ రోజు నుంచి అయితే వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. కానీ మీకు ఈరోజు వీడియో ఏంటంటే, నిన్న మొన్న ఇక్కడ ఉండే అదే రేకులతో నాకు గుడిసె వేసినాం కదా, చూపిస్తా ఒకసారి చూడండి. అయితే ఆ గుడిసె ముందలకు ఉండే కొంచెం వెనక్కి జరిపేసి ఇంకొక రింగ్ వేసి ఇవన్నీ కొంచెం చేంజ్ అయితే చేసిన, కొంచెం చూడండి మీరు ఒకసారి అయితే చూసి మన ఛానల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, చూపిస్తా. ఇగో ఫ్రెండ్స్, గుడిసె అయితే ఈ విధంగా చేసిన. ఫస్ట్ అయితే ఇగో ఇక్కడ ఉండే, ఇక్కడ మాల్ చేసిన చూడండి ఒకసారి. అయితే ఇప్పుడు వెనక్కి వేసిన, ఎందుకంటే చిన్నగా ఉండే. ఇంకొకటి వాటర్ పైప్ అయితే ఇది ఉడకంగా లీకేజ్ అవుతుందని చెప్పేసి ఇగో ఇది ఇలా గుంత తీసి ఇగో ఆ మూలకైతే పెట్టేసిన. ఇగో ఇంకొకటి రింగ్ అయితే తక్కువ ఉండే, రింగ్ వేసిన. మనకు ఇగో ఈ నుంచి ఇటు వరకు అయితే మట్టి అయితే పోపించిన, ఒక 3 ట్రిప్ల మట్టి పోపించి మొత్తం లెవెల్ చేపించిన. ఇక్కడ కొన్ని కట్టెలు తెచ్చి అయితే చిన్న బాత్రూమ్ అయితే కట్టాలి, ఇబ్బంది అయితే అవుతుంది. ఇక ఇగో గుడిసె అయితే ఇది ఫ్రెండ్స్, గుడిసె ఇంకా గుడిసెనే అనుకోవచ్చు మనం, ఇంకా కవర్ వేసి గుడిసెనే అనుకోవచ్చు. అయితే చిన్న రూమ్ అనుకుందాం ఇప్పుడు ప్రస్తుతానికి అయితే రూమే అందాం. రూమ్ అయితే రెడీ చేస్తున్నా చూడండి, <clears throat> ready చేసిన చూడండి ఒకసారి ఎట్టెట్ట చేసిన. వెనక నుంచి ముందర నుంచి అయితే రేకులు వాతేసి ఇగో ఈ రేకులు అయితే సాలలేదు. అయితే ఈ కవర్ మధ్యలో నుంచి కవర్ ఏంటికి అయిందంటే ఆ పైనుంచి మధ్యలో వరకు రెండే రేకులు ఉన్నాయి. ఇంకా రేకులు అయితే ఇగో మధ్యలో అయితే బొర్రనే ఉంది అవతలకి, ఇంకా అవి లేవన్నట్లు. ఇంకా రెండు రెండు రేకులు అయితే నిలబెట్టేసి ఇక మొత్తం రెడీ చేసిన. రూమ్ చిన్నగా అయింది, మరీ దారుణంగా ఉంది కాబట్టి ఇక చేసి రూమ్ అయితే రెడీ చేసిన. ఏం చేస్తాం ఫ్రెండ్స్, మనకు ఇల్లన్నా రెడీ చేసుకుందామంటే ఈ బిల్లులు కూడా వస్తలేవు అసలు. గవర్నమెంట్ నుంచి బిల్లు వచ్చినా బాగుండే. ఇట్లా అయితే రెడీ చేసిన రూమ్ అయితే చూడండి మీరు కూడా ఒకసారి. చిన్నగా ఉండే కదా రూము, ఇగో ఇట్లా రెడీ చేసి అయితే పెట్టిన. ఇంకో కొంచెం వెళ్ళడం అయితే ఈ విధంగా అయింది. ఇంతకుముందు అయితే చిన్నగా ఉంటుండే మంచం మందమే, ఇప్పుడైతే ఈ విధంగా రెడీ అయింది.
ఇక మంచం ఆడ వేసిన తర్వాత ఇంత పెద్దగా అయితే మంచిగా నీట్గా అయితే రెడీ అయింది. కానీ కాకపోతే ఒకటి ఏంటంటే ఆ గోడకు బొక్కలు అయితే చాలా ఉన్నాయి. అందులో నుంచి ఏమొస్తాయో ఏం రావో, మరి ఏమన్నా పాములు అవి ఇవి వస్తే మాత్రం చాలా ఇబ్బంది అయితే అవుతుంది. ఇగో ఈ పిల్లలు పెట్టేసి మేము తలుపు పెట్టేసి ఇవి పెట్టేసాము. ఇక చూడండి ఈ విధంగా అయితే ఉంది. ఈ మంచం వేసిన మంచం కింద కొన్ని సామాన్లు అయితే పెట్టేసిన, మన టోటల్గా అయితే రూమ్ అయితే ఇది ఫ్రెండ్స్, చూస్తారు కదా. ఇక ఫ్యాన్ అయితే కట్టె అయితే చాలలేదు. ఇక ఈ నుంచి ఆడి వరకు అయితే కట్టె చాలలేదు అని చెప్పేసి జాయింట్ వేసిన. ఇక ఎట్లా ఊగులాడుతుంది చూడండి, ఇక డింగ్ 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 అని అయితే ఊగులాడుతుంటుంది. ఇంకా అయితే మనకి రూమ్ రెడీ అయిందంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇగో స్థలం అయితే ఎక్కువ అయింది కదా ఫ్రెండ్స్, స్థలం అయితే ఇగో పెద్దగా అయింది. ఇక్కడ మనకు రింగ్ అయితే ఈరోజు వేసిన నేను ఈ రింగ్ అయితే తెచ్చి. ఇగో ఇక్కడ డ్రమ్ము, ఇది బాత్రూమ్ అని చెప్పేసి. ఇంకా ఇంతకుముందు అయితే చిన్నగా ఉంటుండే కదా, ఇగో ఇప్పుడు యువతల ఈ నుంచి యువతల సైడ్ అయితే అన్న వాళ్ళది, ఇదైతే మనది. ఇంకా ఈ రూమ్ వేసిన కాడికి అంటే ఈ మధ్యలో ఇది బేస్మెంట్ ఉంది కదా, ఇదైతే మనది. ఇక మనం అయితే ఈ విధంగా తయారు చేసినాము. ఇంకా లాస్ట్ మొత్తం అయితే ఈ విధంగా అయితే తయారు చేసినాం ఫ్రెండ్స్. మన రూమ్ అయితే ఎట్లా ఉందో మీరే చెప్పండి ఫ్రెండ్స్.
రూమ్ అయితే ఇట్లా అయితే ramu అయితే వేసిండబ్బా. ఇదైతే పాత కవరు విన్న అయితే కొత్త కవర్ అయితే వేసిండు. ఇప్పుడు ఇది బిల్లు వస్తుంది వస్తుంది అని చెప్తున్నారు, కానీ అది వచ్చేది లేదు సచ్చేది లేదు. మేమైతే మస్తు ఇబ్బంది పడుతున్నాం. ఇప్పుడు అప్పుడైతే ఇక్కడ చిన్నగా ఉండే కదా రూము, అందులో అత్తమ్మ అయితే వేరే వాళ్ళ ఇంట వంతుండే. ఏంటంటే ఇప్పుడు మనది ఉన్నది ఎట్లా ఉంటుంది, వేరే వాళ్ళతో ఉన్నది ఎట్లా ఉంటుంది. అందుకే ఇప్పుడైతే మంచిగా విశాలంగానైతే పెద్దగా అయితే వేసిండు ramu. ఇప్పుడైతే మస్తు మంచిగా ఉంది. గిన్నెల స్టాండ్ ఏమో అప్పుడు ఈ పక్కకి ఎట్టేసుకున్నా, గిన్నెల స్టాండ్ ఈ పక్కకి ఎట్టేసుకున్నా. ఇంకా ఇప్పుడైతే ఈ పక్కకు ఉంది. ఇప్పుడైతే పెద్దగా ఉంది, మంచిగా ఉంది. ఇప్పుడైతే ఇంకో మొత్తం బొక్కలు అయితే ఉండేది చూడబ్బా. ఇగో ఎట్లా ఉండేది అసలు, ఈ బొక్కలకేంచి ఏం వస్తుంది కూడా అసలు మస్తు భయం అవుతుంది. ఇగో పెద్ద పెద్ద బొక్కలు ఉన్నాయి. దీనికైతే మాల అయితే కొట్టాలనుకుంటున్నాం. మాలన్న అవుతుంది, ఇంకా బురదనన్న అవుతుంది అబ్బా. ఇంకా మాలు ఇప్పుడు మాలు తేవాలన్నా కూడా డస్ట్ కావాలి, సిమెంట్ కావాలి, అన్నిటి కావాలంటే ఇప్పుడైతే డబ్బులు అయితే లేవు అబ్బా. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ramu అయితే బురద మెత్తుదాం అన్నాడు. ఈరోజు బురద మెత్తుదాం అనేదాడే ఇంకా వర్షం అయితే పడ్డది. ఇంకా ఈ సామాను వంట సామాను అయితే ఇక్కడ పెట్టుకున్నా.
అన్నం మీద అయితే మర్చిపోయినా వాన వస్తుందని. ముగ్గురం ఉన్నామంటే 4 బ్రష్లు అయినాయి ఇలా.
ఇక మన ఫ్రెండ్స్, మన టోటల్గా అయితే రూమ్ అయితే ఇది ఫ్రెండ్స్.
నాకు చెప్పులు.
టోటల్గా అయితే మన రూమ్ అయితే ఇది. మరి ఇంకా ఏంది ముందు ముందు అయితే చేసుకోవాలి, రెడీ అయితే చేసుకోవాలి. ఈ బేస్మెంట్ కట్టి అట్లే వదిలిపెట్టినాం, చాలా రోజులు అవుతుంది. ఇంకా చూద్దాం, ఒకవేళ మనకు గవర్నమెంట్ నుంచి ఏమైనా బిల్లు వచ్చిందంటే ఓకే, రాకపోయినా ఓకే. కాకపోతే ఏంటంటే మనకు కొంచెం తోడుగా అవుతుంది అది. ఇంకా ఓకే,
ఇల్లు కూలగొట్టినాకనైతే మస్తు ఇబ్బంది అయింది అబ్బా. అది అయితే బాత్రూమ్ కంతి కట్టుకున్నాం కానీ అసలు దాన్ని బాత్రూమ్ అయితే మా ramu కడతలేడు. స్నానానికి అయితే మస్తు ఇబ్బంది ఇబ్బంది అవుతుంది.
ఇబ్బందులు అయితే చాలా అవుతున్నాయి. కానీ ఇంకా ఏం చేస్తాం ఫ్రెండ్స్, మేమైతే ఇక నుంచి అయితే రెగ్యులర్గా వీడియోలు అయితే పెట్టాలనుకుంటున్నాం. ఎందుకంటే ఛానల్ అన్న మానిటైజేషన్ అవుతుందేమంటే దీని శని పాడైపోను. నాకైతే పెద్ద తలకాయ నొప్పి, అసలు వీడియోలు తీయాలని అనిపిస్తలేదు. కానీ ఏదో చూద్దాంలే, చిన్న ప్రయత్నం చేస్తే మనిషి ఎప్పుడే కానీ ఒక్కొక్క అడుగేస్తుంటేనే గమ్యానికి, మనం అనుకున్న గమ్యానికి చేరుతారు అనేది అయితే ఒక చిన్న మనకు మనసులో అయితే చిన్న పట్టుదల. అందుకని చెప్పేసి మళ్ళీ వీడియోలు అయితే చేస్తున్నాను. నిన్న మొన్న చేయాలనిపించలేదు, మానిటైజేషన్ అయితే లేదు, ఎవరు చూస్తలేరు కదా, ఎవరు చూస్తలేరు కదా ఫ్రెండ్స్. ఏంది ఊరికే చెప్పినా ఇదే, ఇంకా ఎంత చేసినా ఉడకంగా వీడియోలు హై ఏముంటుంది నే ఇలా అని అన్నట్లు బ్లాగ్ వీడియోలు అయితే ఎక్కువ చూడరు అని చెప్పేసి ఇంకా ఏదైనా కామెడీ అన్నా ఏదైనా చిన్నపిల్లలని చదువుకున్న పిల్లలు కాకుండా మరి నా వేజీ వాళ్ళైతే ఉండరు మా ఫ్రెండ్స్ అయితే, వాళ్ళనన్నా పట్టుకొని ఏదైనా కామెడీస్ అట్లాంటివి చేద్దామని అనుకుంటాం. కానీ ఇంకా టైంకి అయితే ఎవరు రారు. అయితే ఇంకొకటి ఏంటంటే మెయిన్గా ఏంటంటే ఇంకా వేరే కొన్ని వీడియోలు అయితే చేయాలని అనుకుంటున్నాము. ఏది మన టీవీ ఛానల్ ఉంటాయి కదా, ఆ విధంగా అయితే చేయాలనుకుంటున్నాం. ఇంకా అవి అయిన తర్వాత మా ఊర్లోనే చాలామంది అయితే అడుగుతున్నారు, ఏదన్నా మనకు మీకు ఇష్టమైన కంటెంట్ మన ఊర్లలో ఉంటుంది కదా, ఏడ ఏం జరుగుతుంది అని అట్లాంటి కంటెంట్ అయితే ఎన్నుకోమని కొందరు సలహా ఇస్తున్నారు. చూద్దాం అది ఉడకంగా. ఓకే ఫ్రెండ్స్, మనకి ఈ వీడియోలో అయితే ఇంతే, మళ్ళీ వీడియోలో కలుసుకుందాం. Okay, bye.